It's UTV ప్రేక్షకులకు నమస్కారం. నవంబర్ నెల 2025వ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ నవంబర్ నెల రాశి ఫలితాల్లో ముందుగా మనకి ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం. రాహువు కుంభరాశిలో, మరి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు అక్టోబర్ 18 నుంచి మనకి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో ఉండడం వల్ల గురుడు ఉచ్చస్థితి కారకుడై కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆ విధంగా ఈ యొక్క రవి తులారాశిలోను, కుజుడు మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో, శుక్రుడు కన్యారాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుందో రాశి ఫలాలు చూద్దాం. makara rasi. makara rasi వాళ్ళందరికీ కూడా వెలిగిపోతుంది, ఆదాయాలు పెరిగిపోతున్నాయి, క్రమశిక్షణ కూడా పెరిగిపోతుంది, ఖర్చులు చాలా స్వల్పంగా ఉంటాయి, దూర ప్రయాణాలు చేస్తారు. భార్యాభర్తలిద్దరూ కూడా వేరే వేరే చోట్ల ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా, 2 సంవత్సరాలుగా మీరు ఇళ్ళకి వెళ్ళనటువంటి వాళ్ళు కూడా మీరు ఈ నవంబర్ నెలలో వెళ్ళడం జరుగుతుంది. అయితే అష్టమ కేతు ఉన్నాడు, దానివలన విపరీతమైనటువంటి థ్రెట్ ఉంటుంది, మీకు డిప్రెషన్ ఉంటుంది. అందువలన మానసికంగా అశాంతి అనేటటువంటిది ఉంటుంది. ఆత్మహత్య చేసుకోవాలని పదే పదే అనిపిస్తూ ఉంటుంది కొంతమంది వాళ్ళకి. దీన్ని వ్యక్తిగత జాతకాన్ని చూసిన తర్వాత మనం చెప్పడం జరుగుతుంది. అందువలన ఈ యొక్క రాశి వారంతా కూడా ఖర్చులు కూడా మనకి దూరపు ప్రయాణాల వల్ల అవుతున్నాయి. అయితే అవన్నీ కూడా ఉపయోగపడుతున్నాయి ఖర్చులు. కొత్త కొత్త వస్త్రాలు కొంటారు, పిల్లల చదువుకి ఖర్చు పెడతారు, అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొన్నారు. ఆ తర్వాత మీరందరూ కూడా ఈఎంఐలు కట్టాలి కదా, మరి అవన్నీ కట్టడంలో నిమగ్నమై ఉన్నారు. అడ్డు రాదు, ఫైనాన్షియల్గా మీకు ఏ కష్టాలు రావు. అయితే మీరు మీ భార్యాభర్తలిద్దరూ కూడా కొట్లాడుకొని ఇద్దరూ కూడా వేరే వేరేగా ఉంటూ ఇళ్లల్లో ఇటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త మీకు ఎడబాటు అనేటటువంటిది ఉంటుంది. దానివల్ల డిప్రెషన్ అనేటటువంటిది ఉంటుంది.
జడ్జే మారిపోతారు, జడ్జే లీవ్లో ఉన్నారు, జడ్జి ఇంకా పోస్టింగ్ లేదు. ఆ విధంగా అనేక రకాలైనటువంటి ఈతి బాధలు ఈ makara rasi వారికి కలగడానికి అవకాశాలు ఉంటాయి. అయితే పిల్లల విషయంలో అధికమైనటువంటి శ్రద్ధను మీరు తీసుకుంటారు. మంచిగా చదువు చెప్పిస్తారు, ట్యూషన్లు పెట్టిస్తారు. క్రమశిక్షణ మనుషులు కాబట్టి మీరు జాగ్రత్తగా క్రమశిక్షణలతో మీరు పిల్లల్ని పెంచడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఏమండి మేము కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకుంటామండి అనుకునేటటువంటి వాళ్ళకి ఈ నవంబర్ నెలలో వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ makara rasi వాళ్ళంతా కూడా అయ్యప్ప స్వామి మాలలు అని చెప్పి ఇతర దైవపరమైనటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొంటూ ఎక్కువ సమయాన్ని దానికి కేటాయిస్తూ మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇకపోతే ఈ యొక్క రాశివారు ఏది చేసినా సరే ఆర్గనైజ్డ్గా చేయడం అనేటటువంటిది చాలామందికి వీళ్ళల్లో ఉండేటటువంటి గొప్పతనం. కొంతమంది పైశాచికంగా మీ యొక్క అనుభవాన్నంతటినీ ఉపయోగించి మీ మనవరాల భర్తలపైన కేసులు వేసి నానా రకాల హింసించితే అలాంటి శాడిస్ట్ మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు మీరు సాధించేది ఏమీ ఉండదు, వాళ్ళే గెలుస్తారు. అలా కొంతమంది ఈ విధంగా ఈ యొక్క అష్టమకేతు ప్రభావం వల్ల వీళ్ళకి మైండ్ పోయి ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. స్థలాలు, మీ స్థలాలు వేరే వాళ్ళు కబ్జా చేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ మీరు అమ్ముతున్నప్పుడు అధికమైనటువంటి రేటు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్తగా యాక్టర్లు కావాలండి, మేము హీరోలు కావాలండి అని వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా మీరు పెద్దవాళ్ళు ఎంత చెప్పినా కూడా వినకుండా మీరు మంచి పట్టుదలగా మీరు చేస్తూ సక్సెస్ఫుల్ అవుతారు ఆర్టిస్టులు. దూరపు ప్రయాణాలు అనేటటువంటిది ఈ makara rasi స్త్రీలు కూడా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ makara rasi వారు చేసేటటువంటి ఈ యొక్క క్రియలో రహస్యం అనేటటువంటిది ప్రధానంగా ఉంటుంది. మీరేం చేస్తారో మీ పక్కన ఉన్నటువంటి మీ భార్యకే తెలియదు. మీరేం చేస్తారో పక్కన ఉన్నటువంటి తల్లిదండ్రులకి మనకు తెలియనివ్వకుండా అంత జాగ్రత్తగా మ్యానిపులేటివ్గా మీరు చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలనుకుంటారు, అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవాలని చూస్తూ ఉంటారు.
మరి అగ్రికల్చరల్ ఆఫీసర్లుగా అగ్రికల్చర్ పెస్టిసైడ్స్, అలాగే ఫెర్టిలైజర్స్, మరి పొలాలకు సంబంధించి ఇలాంటివన్నీ ఫీల్డ్స్లో ఎరువులు వ్యాపారం చేస్తున్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. వ్యవసాయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క makara rasi వారికి అందరికీ కూడా మరి రాహువు వాక్స్థానంలోకి రావడం ద్వారా కఠినంగా మీరు మాట్లాడటమే కాకుండా మీరందరూ కూడా తాగుబోతులు అయిపోవడానికి, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి, తాగుబోతులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో బ్యాడ్ కంపానియన్షిప్ అనేటటువంటిది మీరు చేయకుండా ఉండాలి. అనుకున్న పనులు అనుకున్నట్లు సాధిస్తారు. మీ జాతకం వలన మీ యొక్క సోదరులందరూ కూడా వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ రకంగా makara rasi వాళ్ళు బ్యాంకు బ్యాలెన్సులన్నీ కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. మీ మామగారి మీద కోపంతో మీ ఆవిడ్ని వదిలేసేయడం ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తున్నారు. పిల్లల మీద అధిక శ్రద్ధను చూపించుకుంటూ రేపు పుట్టబోయేటటువంటి పిల్లలకు కూడా గుడ్డోళ్ళుగా పుడతారేమో, నీకు రేచీకటి ఉందని చెప్పి భర్తలంతా కూడా ఓవర్ థింకింగ్ చేసి వెధవ బిల్డప్లు ఇస్తూ భార్యలను వదిలేసినటువంటి భ్రష్టులు కూడా ఉన్నారు. అసలు నీకు సంతానం పుడుతుందని గ్యారంటీ ఏముంది? అసలు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నావు నువ్వు. ఈ రకమైనటువంటి ఈ యొక్క రాశి వాళ్ళకి మన బాగా ఉన్నటువంటి మగవాళ్ళకేమో భార్యలు వదిలేసిపోతున్నారు. మొత్తం మీద భార్యాభర్తల పరిస్థితి అనేటటువంటిది కొంచెం, ఆ రిలేషన్స్ అనేటటువంటిది కొంచెం అంత ఆరోగ్యకరంగా లేదనమాట. ఇక పార్ట్నర్స్తో బిజినెస్లు పెట్టాలి, కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అని అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఈ నెలలో పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. దినాలకి, ఈ యొక్క పెళ్లి వివాహ భోజనాలకి, బంధువులకే కాకుండా స్నేహితులతో తిరగడము ఇవన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. ఈ నెలలో మీ దూరపు బంధువుల యొక్క మరణ వార్తను మీరు వింటారు. అదేవిధంగా మీ దూరపు బంధువుల యొక్క ఆస్తి కూడా కొంతమందికి ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి మీ పేరు మీద వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అష్టమ కేతువు బాగుండలేదు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని లేదా వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేసుకోవాలా. సోమవారం నాడు ఉదయం 7 గంటలకి గరికగడ్డతో గణపతికి ఇంట్లోనే ఆరాధన చేసుకోవాలా, లడ్డూలు నివేదన చేయాలా. పేదవాళ్ళకి, వికలాంగులకి, సాధువులకి, అనాథలకి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా. అలాగే ఈ యొక్క దశమహావిద్యలో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలా. ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర అనుష్ఠానం జపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.